మెగా ఫ్యామిలీలో మరోసారి పెళ్లి బాజాలు మోగనున్నాయి. హీరో సాయి ధరమ్ తేజ్ పెళ్లి పీటలెక్కబోతున్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకోబోయేది కూడా ఒక హీరోయిన్ని. అయితే ఇప్పటికే లావణ్య త్రిపాఠిని మెగా హీరో వరుణ్ తేజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనకి తెలిసిందే. ఇక వీరిద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉంటూ మెగా ఫ్యాన్స్ ఖుషి అయ్యేలాగా చేస్తున్నారు. అయితే ఇప్పుడు హీరో సాయి ధరమ్ తేజ్ కూడా పెళ్లి చేసుకోబోతున్నారు. అయితే సాయి ధరమ్ తేజ్ పెళ్లి చేసుకోబోయేది ఎవరినో కాదు, హీరోయిన్ మెహరిన్ని. ఇక వీరిద్దరూ ప్రస్తుతం రిలేషన్లో ఉన్నట్లు తెలుస్తోంది. జవాన్ మూవీలో వీరిద్దరూ కలిసి నటించారు. షూటింగ్ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారడంతో వీరిద్దరూ తమ రిలేషన్ని పెళ్లిగా మార్చాలని అనుకుంటున్నారు. ఇక ఈ వార్తే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియక మెగా ఫ్యాన్స్ సతమతమవుతున్నారనే చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా సాయి ధరమ్ తేజ్ పలువురు హీరోయిన్స్తో రిలేషన్లో ఉన్నారంటూ పుకార్లు కూడా షికార్లు చేశాయి. హీరోయిన్ రెజీనాతో కూడా తనకి ఎఫైర్ ఉన్నట్లు పలు వార్తలు అప్పట్లో చక్కర్లు కొట్టాయి. ఇక మెహరీన్ విషయానికి వస్తే కృష్ణగాడి వీరప్రేమగాథ సినిమాతో మెహరీన్ తెలుగు హీరోయిన్గా పరిచయమైంది. ఇక ఆ సినిమా పెద్ద హిట్ అవడంతో పలు తెలుగు సినిమాల్లో నటించి తనేంటో ప్రూవ్ చేసుకుంది. అయితే కెరియర్ పీక్ సమయంలోనే ఉండగా భవ్య బిష్ణోయ్ అనే వ్యక్తితో మెహరీన్ ప్రేమాయణం సాగించింది. భవ్య బిష్ణోయ్ తాత మాజీ సీఎం కావడం ఇక్కడ మరో విశేషం. అయితే సడన్ గా ఏమైందో తెలీదు, అతనితో వివాహాన్ని రద్దు చేసుకున్నట్లు ఆమె ప్రకటించారు. ప్రస్తుతం మెగా హీరో సాయి ధరమ్ తేజ్తో డేటింగ్ చేస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. ఇక ఈ తరుణంలోనే సాయి ధరమ్ తేజ్, మెహరీన్ ఇద్దరూ పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు వీరిద్దరూ పెళ్లిపై క్లారిటీ ఇవ్వలేదు. ఇక లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్ విషయంలో కూడా ఇలాగే జరిగింది. వీరిద్దరూ సడన్ గా పెళ్లి చేసుకుంటున్నామంటూ ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు. సాయి ధరమ్ తేజ్ విషయంలో కూడా అలాగే జరగనున్నట్లుగా తెలుస్తోంది. అయితే పెళ్లయ్యి విడాకులు తీసుకున్న నిహారికాని సాయి ధరమ్ తేజ్ పెళ్లి చేసుకోబోతున్నాడంటూ కూడా వార్తలొచ్చాయి. కానీ ఆ వార్తల్లో నిజం లేదని మెగా ఫ్యామిలీ తేల్చి చెప్పేసింది. మరి మెహరీన్తో కలిసి ఏడు అడుగులేయబోతున్న సాయి ధరమ్ తేజ్కి కంగ్రాట్స్. మరి వీరిద్దరి పెళ్లిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.